విశాఖలో సిరి డ్రెస్ డివైన్ షోరూం అట్టహాసంగా ఆరంభమైంది. సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోని కళ్యాణ్ జ్యువెలర్స్ ఎదురుగా 18వ బ్రాంచ్ ప్రారంభమైంది. షోరూంలోని వస్త్ర సోయగాలు వినియోగదారులను కట్టిపడేస్తున్నాయి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొన్న సిరి డ్రెస్ డివైన్ షోరూం సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోని కళ్యాణ్ జ్యువెలర్స్ ఎదురుగా అట్టహాసంగా ప్రారంభమైంది. కళ్ళు చెదిరే కలెక్షన్స్ వినియోగదారుల మనసును కట్టిపడేస్తున్నాయి. Dress materials, kurtis, salwar, half saris, crop tops, bridal wear, special garments, dupattas, leggings, traditional wear, night wear collection, exclusive customized collection, ఇలా ప్రత్యేకతను కోరుకునే వస్త్ర సోయగాలు సిరి డ్రెస్ డివైన్లో అందుబాటులో ఉంచారు. వినియోగదారుడు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఇక్కడ ప్రోడక్ట్ సంతృప్తినిస్తుంది. సిరి డ్రెస్ డివైన్లో పార్టీవేర్, ఎథ్నిక్, వెస్ట్రన్ ఇలా ఏ ప్రోడక్ట్ అయినా ఎంతో నాణ్యతతో ఉంటాయని కొనుగోలుదారులు చెబుతున్నారు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయని అన్నారు.
Good morning to all. My name is Dr. Anuradha. I'm from Care Hospital and anesthesiologist గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నేను డ్రెస్ డివైన్, సిరి డ్రెస్ డివైన్కి షాప్కి వచ్చాము. సో ఇక్కడ dress materials, kurtis, salwars and western style and traditional churidars, అన్ని హాఫ్ సారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. So thank you so much for inviting.
Hi, I'm Doctor Mansa, consultant neurologist in KIMS Hospital. నేను ఇప్పుడు సిరి డ్రెస్ డివైన్ షాప్కి వచ్చాను అండ్ కలెక్షన్స్ ఇక్కడ చాలా బాగున్నాయి. Dress materials, readymade, bridal wear, traditional wear, even night wear అన్నీ కూడా బాగున్నాయి. I would definitely recommend this shop for shopping.
18వ బ్రాంచ్ను సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్లో నెలకొల్పడం ఎంతో ఆనందంగా ఉందని సంస్థ ఎండి సురేష్ తెలిపారు. ప్రత్యేకతను కోరుకునే కస్టమర్లకు కావాల్సిన వస్త్ర సోయగాలు తమ షోరూంలో ఉంటాయని చెప్పారు. షోరూంను సందర్శించాలని కోరారు.
మా ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులందరికీ కృతజ్ఞతలండి. మాది సిరీ షోరూమ్. ఇది 18వ బ్రాంచ్ని ఇవాళ సక్సెస్ఫుల్గా ఓపెన్ చేయడం జరిగింది విశాఖపట్నంలో, near Sampath Vinayak temple, opposite Kalyan jewellers.
18th branch open చేయడం జరిగిందండి. సిరి బ్రాండ్తో ఇది 12th branch అండి. మాది శుభం గ్రాండ్ అని ఇంకొక బ్రాండ్ ఉంది, దాంతో 6 షోరూమ్స్ ఉన్నాయి. టోటల్గా ఇది 18th branch అనమాట. సో సిరిలో ఏంటంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్ మా కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ మాత్రమే ఉంటాయండి. జనరల్గా మార్కెట్లో లభించే రెగ్యులర్ ఐటమ్స్ మా దగ్గర ఉండవు. ప్రతిదీ యూనిక్గా ఉంటుంది. ఎవరైతే మనం వేసుకున్న ప్రోడక్టు మీ అభిరుచికి తగ్గట్టుగా, మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పెషల్గా ఉండాలని ఆకాంక్షిస్తారో అలాంటి వాళ్ళకి మా ప్రోడక్ట్ ఖచ్చితంగా సూట్ అవుతుందండి. అండ్ దాంతోపాటు వాల్యూ ఫర్ మనీ ఖచ్చితంగా ఉంటుంది మా ప్రోడక్ట్లో. మీరు పెట్టే ప్రతి రూపాయికి ఖచ్చితంగా దానికి తగ్గ వాల్యూ ఫర్ మనీ అనేది ఖచ్చితంగా క్వాలిటీ గూడ్సే మా దగ్గర ఉంటాయి. స్టార్టింగ్ వచ్చి 599 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మా ప్రోడక్ట్. 25,000 వరకు కూడా party wear, ethnic, casual, western అన్నీ ఉంటాయి మా దగ్గర. సో అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నామండి. Thank you very much.
Siri dress డివైన్లో కళ్ళు చెదిరే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ వినియోగదారులను మైమరిపిస్తున్నాయి. యూనిక్ కలెక్షన్ కస్టమర్లను కట్టిపడేస్తున్నాయి.